హర్రర్ ఎలిమెంట్స్ వుండే సినిమా Viraaji August 2న విడుదల.
Youthful family cinema Pekamedalu July 19 విడుదల.
హీరో వరుణ్ సందేశ్.
హీరో వినోద్ కిషన్, నిర్మాత రాకేష్ వర్రే.
విశాఖపట్నం విరాజీ సినిమా యూనిట్ శనివారం విశాఖలో సందడి చేసింది.
విశాఖపట్నం పేకమేడలు సినిమా యూనిట్ విశాఖలో సందడి చేసింది.
M3 బ్యానర్పై కొత్త బంగారు లోకం ఫేమ్ వరుణ్ సందేశ్ హీరోగా, నీలగిరి ఆదిత్యనాథ్ హర్ష దర్శకత్వంలో మహర్షి కొండల సమర్పణలో యూత్ఫుల్ డిఫరెంట్ కథతో వస్తున్న సినిమా విరాజీ చిత్రం.
క్రేజీ యాంట్స్ యాక్షన్ బ్యానర్పై నా పేరు శివ ఫేమ్ వినోద్ కిషన్ హీరోగా, అనుష కృష్ణ హీరోయిన్గా నీలగిరి మామిళ్ళ దర్శకత్వంలో రాకేష్ వర్రే నిర్మాణంలో యూత్ఫుల్ ఫ్యామిలీ సినిమా పేకమేడలు చిత్రం ప్రమోషన్లో భాగంగా సోమవారం డాబా గార్డెన్స్ వద్ద గల సెవెన్ ల్యాంప్ హోటల్లో ప్రెస్ మీట్ నిర్వహించారు.
ఈ చిత్రం ప్రమోషన్లో భాగంగా విశాఖ బీచ్ రోడ్ YMCA వద్ద వినూత్న రీతిలో ప్రమోషన్లలో భాగంగా ప్రెస్ మీట్ నిర్వహించారు. హీరో వరుణ్ సందేశ్ మాట్లాడుతూ ఈ సినిమా ఆగస్టు 2న విడుదలవుతుందని తెలిపారు.
హీరో వినోద్ కిషన్ మాట్లాడుతూ క్రేజీ యాంట్స్ ప్రొడక్షన్ పతాకంపై నిర్మించిన ఈ సినిమా ఈ నెల 19న విడుదలవుతుంది అన్నారు.
ఏబే నజీర్ పాల్ సంగీతం అందరినీ ఆకట్టుకుంటుంది అన్నారు. హ్యాపీ డేస్ సినిమాలో చందు పాత్రకు ప్రేక్షకులు బాగా కనెక్ట్ అయ్యారు. కామెడీ యాక్షన్ ఉంటుంది.
స్మారన్ మంచి సంగీతం అందించారని పేర్కొన్నారు.
సమాజంలో జరిగే విషయాలు సినిమాలో ఉన్నాయి.
సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగా ఇచ్చారన్నారు.
ప్రమోషన్లకు మంచి స్పందన వస్తుంది. హర్రర్ ఎలిమెంట్స్ ఉంటాయి.
తనకు హీరోగా ఇది తొలి సినిమా.
మంచి సందేశం కూడా ఉంటుంది. ప్రేక్షకులు ఎప్పుడూ మంచి సినిమాలు ఆదరిస్తారు.
హలో అండి, ఇక్కడ వచ్చిన ప్రెస్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. అండ్ సో మా టూర్ ఈ వైజాగ్లో ఇవాళ రావడం జరిగింది. నిన్న రాత్రి వచ్చాము అండ్ ఇవాళ ప్రమోషన్స్ మొత్తం చేసుకున్నాం వైజాగ్లో. August 2 Viraaji థియేటర్స్లోకి రాబోతుంది. అండ్ ఈ సినిమా గురించి నేను ఒకటి చెప్పాలంటే, ఇప్పుడు హ్యాపీ డేస్లో చందు అనే నేను చేసిన క్యారెక్టర్కి ఎంతమంది కనెక్ట్ అయ్యారో, ఖచ్చితంగా ఈ సినిమా చూస్తే మీరు యాండీ క్యారెక్టర్కి అంతే కనెక్ట్ అవుతారు. I'm sure. నేను యాక్చువల్లీ సినిమా చూశాను ఆల్రెడీ. సో నేను, మా టీమ్, మా ఫ్యామిలీ, మా ఫ్రెండ్స్ కొంతమందికి షోస్ చూసాము. చూసిన తర్వాత నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చూసిన తర్వాత అసలు ఎంత బాగుంది సినిమా, నేను దీన్ని ఇంకా ప్రమోషన్స్ ఎలా చేయాలి, ఇలాంటి సినిమా ఒక అంటే ఇందులో థ్రిల్ ఉంటుంది, మంచి చిల్స్ ఉంటాయి, కామెడీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. అండ్ ఇంపార్టెంట్గా ఏంటంటే ఒక సొసైటీలో జరుగుతున్న ఒక ఇష్యూ మీద మేము అండర్ కరెంట్గా వెళ్ళామన్నమాట ఈ సినిమాలో. సో నేను ఈ సినిమా చూసిన తర్వాత I love the film. And యూజువల్గా మా వైఫ్ వితిక యూజువల్గా చెప్పదన్నమాట టక్ మనీ, బట్ ఈ సినిమా చూసిన తర్వాత Vithika also she love my performance, she love the movie. And తను కూడా చాలా ఎక్సైట్ ఉంది మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని. సో నేను నా సైడ్ నుంచి నేను ఇంకేం ఎఫర్ట్ పెట్టచ్చు, ఓకే సినిమా అయిపోయింది, సినిమా చేసాను, బట్ ప్రమోషన్స్ కూడా ఏం ఎఫర్ట్ పెట్టచ్చు అనే ఆలోచనలో సినిమా చూసిన తర్వాత ఇంకా నేను ఫిక్స్ అయిపోయింది ఏంటంటే, చలో ప్రమోషన్స్ కూడా ఇలానే చేద్దాం, ఈ లుక్లోనే యాండీ క్యారెక్టర్ ఎలా ఉంటాడో ఆ లుక్లోనే ప్రమోషన్స్ చేద్దామని నాకు థాట్ వచ్చి నేను మా డైరెక్టర్ ప్రొడ్యూసర్ గారికి ఇద్దరికి చెప్తే వాళ్ళు కూడా చాలా ఎక్సైట్ అయ్యారు. అండ్ నా ఇప్పుడు ఇది సినిమా August 2 release అవుతుంది.
అండ్ ఈ నెక్స్ట్ చేసే ప్రమోషన్స్ అన్ని కూడా ఇదే లుక్లో ఇదే గెటప్లో చేద్దామని నేను డిసైడ్ అయిపోయాను. Because ఎందుకంటే ఇప్పుడు బేసిక్గా థియేటర్కి రావాలంటే జనాలు it's very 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 big task అండి. అంటే and especially for actors like me, content and trailer ఇవన్నీ బాగుంటే మీ సపోర్ట్ కావాలి నాకు అండ్ మా టీం కూడా. అండ్ నేను like I said before, నేను ఈ యాండీ అనే క్యారెక్టర్ ఖచ్చితంగా మీ అందరికీ గుర్తుండిపోయే క్యారెక్టర్ అవుతుంది. And you guys will love the movie. So August 2nd please థియేటర్స్కి వెళ్ళి మీరు ఈ సినిమా చూడాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఈ సినిమాలో మంచి చిల్స్ వచ్చి కొన్ని చోట్ల భయపడతారు. అంటే హారర్ సినిమా కాదు, బట్ హర్రర్ ఎలిమెంట్స్ వుండే సినిమా. సో ఇలాంటి సినిమాకి ఆ సౌండ్, ఆ విజువల్స్, అది మీరు బిగ్ స్క్రీన్ మీద ఎక్స్పీరియన్స్ చేస్తే you will love the film. అది నేను చాలా చాలా అంటే నేను ఏదో ఓవర్ కాన్ఫిడెంట్గా ఏదో నేను యూజువల్గా మీకు తెలుసు, నేను ఇన్ని ఇయర్స్లో నేను అసలు యూజువల్గా అలా మాట్లాడను నా సినిమాల గురించి, because at the end of the audience చెప్పాలి. బట్ మేము ఒక మంచి సినిమా చేసాం. అండ్ సక్సెస్ ఫెయిలియర్ అనేది అది మొత్తం మీ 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 చేతుల్లో ఉంది, కలెక్షన్స్ బట్టి ఉంటుంది. బట్ మేము ఒక మంచి ప్రయత్నం, ఒక మంచి సినిమా, ఒక మంచి మెసేజ్ ఇచ్చేటువంటి సినిమా మేము చేసాము. విత్ అన్ని ఒక ప్యాకేజ్ లాగా మంచి సినిమా చేసాం. సో మీ అందరి సపోర్ట్, మీ అందరి లవ్, మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి ఎంకరేజ్మెంట్ మా టీంకి కావాలి. August 2 please వెళ్ళి మీరు ఈ సినిమాని థియేటర్లో చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Love you Vizag. Thank you so much. Thank you.
Coming and supporting us. August 2nd మా మూవీ రిలీజ్ అవుతుంది. అందరూ థియేటర్కి వెళ్ళి చూడండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.
రండి.
మీడియా వాళ్ళందరికీ thank you so much ఇక్కడికి వచ్చినందుకు. మా మూవీ August 2 release అవుతుంది, విరాజీ. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you so much.
ఈ అమ్మాయి ఈ ఊరు అమ్మాయి అండి.
మాది వైజాగే.
యా, మూవీ రిలీజ్ అవబోతుందండి. ముఖ్యంగా వరుణ్ సందేశ్ గారి గురించి చెప్పాలి. ఈ కొత్త బంగారు లోకం, హ్యాపీ డేస్ నుంచి కొత్తగా చూపిద్దాం అనేది మా ప్రయత్నం. ఈ సినిమాలో అతని క్యారెక్టర్ పేరు యాండీ అండి. యాండీలో పిచ్చి పడేశాడు యాండీ క్యారెక్టర్లో. ఇంకోటి, ఈ లుక్ ఏదైతే చూస్తున్నారో ఇది పర్మనెంట్ హెయిర్ కలర్ అండి. జనరల్ గా మూవీ షూటింగ్ కోసం పర్మనెంట్ హెయిర్ కలర్ వేసుకొని మేక్ ఓవర్ అవడం చూస్తుంటారు. కానీ ప్రమోషన్ కోసం ఆయన పర్మనెంట్ హెయిర్ కలర్ వేసుకొని మేక్ ఓవర్ అయ్యి దాన్ని ఆ లుక్ లో ప్రమోట్ చేశారు. అంత నచ్చింది మాకు మూవీ. సో మీరందరూ సపోర్ట్ చేసి ఈ మూవీని ఎంకరేజ్ చేసి మాకు మీ బ్లెస్సింగ్స్ ఇస్తారని ఆశిస్తున్నాను. Thank you so much.
Viraaji cinema August 2 విడుదలవుతున్న సందర్భంగా మా విరాజీ టీం ఇక్కడ రావడం జరిగింది. మేము ఆంధ్రప్రదేశ్ మొత్తం టూర్ వేసాము. సో దాంట్లో భాగంగా గుంటూరు, విజయవాడ, అలాగే రాజమండ్రి, కాకినాడ ఇట్లా వెళ్తూ వైజాగ్లో కూడా ఈ టూర్లో భాగంగా ఇక్కడ వచ్చాము. సో మా సినిమా ఆగస్ట్ 2 రిలీజ్ అవుతుంది, విరాజీ అనే cinema. We need support from everyone, including media especially. మీ అందరూ మాకు సపోర్ట్ చేస్తే మా సినిమా మంచి సక్సెస్ అవుతుంది. మేము ఒక మంచి సినిమా తీసాము, మీ అందరు సపోర్ట్ మాకు కావాలి. వరుణ్ సందేశ్ అద్భుతంగా యాక్ట్ చేసిన ఈ సినిమాని మీ అందరూ మాకు సపోర్ట్ చేసి మంచి హిట్ అయ్యేటట్టు మీ అందరు సపోర్ట్ మాకు కావాలి. Thank you అండి, thank you very much.